హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Vani Reddy Stories and Vlogs. ఇవాళ నేను మా హౌస్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉందండి, అది మీ అందరి కోసం చూపిద్దాం అనుకుంటున్నాను. యాక్చువల్గా మీరు స్టార్ట్ చేసినప్పుడు కూడా ఏ విధంగా స్టార్ట్ చేసుకుంటే బాగుంటుంది అనే దాని గురించి నేను చెప్దాము, మీకు ఒక ఐడియా వస్తుందనే ఉద్దేశంతో ఈ వీడియో తీస్తున్నాను. మేమైతే ఇది యాక్చువల్గా విల్లా కాదు, బట్ విల్లా టైప్లోనే లోపల స్టెప్స్ ఇచ్చుకునేసి అలా కట్టుకున్నాం అనమాట. అలా ప్లాన్ చేసుకున్నాము ఇండివిజువల్ హౌస్. ఇక్కడైతే చూడండి, మేమైతే కొంచెం రోడ్స్ వేసుకున్నప్పుడు ఇది చాలా హైట్ ఉంది మా గోడ, మీకు కనిపిస్తూనే ఉంటుంది కదా. మామూలుగా ఇండివిజువల్గా కట్టుకునే ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ప్లాన్ చేసుకుంటేనే బాగుంటుంది సిటీలలో. ఎందుకంటే రోడ్స్ వేస్తూ వస్తారు మున్సిపాలిటీ వాళ్ళు కొద్ది రోజులు అయిన తర్వాత. అప్పుడు మీకు ఇబ్బంది లేకోకుండా ఉండాలి అంటే మినిమం ఆ హైట్ ఉండాలండి. ఈ రోడ్స్ అంతా పైకి అయ్యి అయ్యి ఏమవుతుందంటే వాటర్ మొత్తం మనకి లోపలికి వచ్చేస్తుంది. సో అలా రాకోకుండా మనం కంట్రోల్ చేసుకోవాలంటే స్టార్టింగే మనం ప్లాన్ చేసుకునేటప్పుడు పక్కాగా ప్లాన్ చేసుకున్నామంటే మనకి ఈ ప్రాబ్లం ఉండదు. కాబట్టి మేము ఇలా హైట్గా ఇచ్చుకున్నాము. అంటే మీకు కారు ఏదైనా పోవాలి అలా అనుకున్నప్పుడు కొంచెం ఫ్లాట్గా మీరు పెట్టుకొని ఆ విధంగా కొంచెం మినిమం హైట్ అయితే పెట్టుకోండి. లేదంటే వర్షం పడినప్పుడంతా వాటర్ అయితే ఇంట్లోకి వచ్చేస్తుంది. ప్లస్ మేము ఇక్కడ వాటర్ తర్వాత వాష్రూమ్వి తర్వాత టాయిలెట్స్వి అంతా బయట ఇవి ఇచ్చుకున్నాం అనమాట. ఏదైనా ప్రాబ్లం అయితే మనం తీయడానికి క్లీన్గా ఉంటుందన్న దీంతో అక్కడ సంపులు ఇచ్చుకున్నాము. అదే పిట్టుగుంతలు అంటారు కదా, వాటిని ఇచ్చారనమాట అక్కడ. ఇంకా సో అక్కడ ఇక్కడ ఇచ్చేసిన తర్వాత ఇక్కడ ట్రీస్ కోసం అనేసి ఆ స్పేస్ వదులుకున్నాం చూడండి. మట్టి అంతా కనిపిస్తుంది కదా మీకు, ఆ మట్టి కనిపించేదంతా మేము దానికోసమే వదులుకోండేది. ఇవి రెండు అయితే ఒకటి బాత్రూమ్ వాటర్, ఒకటి టాయిలెట్ వాటర్ కోసం అనేసి మేము ఆ పిట్టి గుంతలు పెట్టుకో ఉండేది. లేదా తర్వాత షింక్ వాటర్ కూడా మూడింటికి పెట్టుకుంటే తర్వాత మనకి ఏదన్నా బాత్రూంలో ఎక్కడైనా ప్రాబ్లం అయినా మనం అక్కడెక్కడ తీయకుండా ఇక్కడ తీసి క్లీన్ చేసుకోవడం కోసము యాక్చువల్గా ఇవి పెట్టిండేది. మీకు ఐడియా లేకపోతే ఈ విధంగా పెట్టుకొని చెప్పడానికి కోసం నేను చూపిస్తున్నానండి. ఇక్కడ మీకు అసలు ప్రాబ్లమే ఉండదు. ఈ విధంగా ఇచ్చారనుకోండి, అప్పుడు చాలా ఈజీగా మీరు ఏదైనా ప్రాబ్లం అయినప్పుడు తీసేసుకోవచ్చు. ఇంకా ఇంకా అక్కడి నుంచి అయితే లోపలికి వెళ్ళడానికి ఫస్ట్ అయితే ఇక్కడ స్టెప్స్ ఇచ్చుకున్నాము. జస్ట్ నార్మల్గా మనం లోపలికి వెళ్ళడానికి బండి ఎక్కడానికి వాటికి పెట్టుకోండేది. మాకైతే మధ్యలో వచ్చింది సంపు. ఇంకా ఇక్కడంతా స్టెప్స్ చూడండి, ఇక్కడ ఇచ్చామన్నమాట స్టెప్స్. బయట లోపల అంటే ఇంటి లోపల ఇచ్చుకోలేదు, అలా అని ఇంటి బయట ఇవ్వలేదు. మేము ప్లాన్ చేసుకున్న దాంట్లో మరి ఇది లేకోకుండా పార్కింగ్ ప్లేస్లో స్టెప్స్ ఇచ్చుకున్నాము. ఇంకా అక్కడి నుంచి మనము లోపలికి వెళ్తే ఇక్కడైతే చెప్పుల స్టాండ్ కోసం అండి మేము ఇది డెకరేట్ చేసుకోండేది. మనకు కబోర్డ్ లేకోకుండా నార్మల్ బండ్లు వస్తాయి కదా, దాంతోనే ఇచ్చేసామన్నమాట. అక్కడ అడ్డం లేకోకుండా స్పేస్ ఆక్యుపై కాదన్న దీంతో అలా ఇచ్చుకున్నాము. ఇంకా అక్కడి నుంచి వెళ్తే మెయిన్ డోర్ వస్తుంది, ఎంట్రన్స్. సో అక్కడి నుంచి ఇంకా లోపలికి వెళ్తున్నాము. ఇంక ఇక్కడ ఇప్పుడు ఇంకా మొత్తం కంప్లీట్ అవ్వలేదండి, ఇప్పుడే అయ్యింది. బట్ మేమైతే ఇలా ఇచ్చుకున్నాము. ఇంకా విండోస్ అయితే మేము ఇక్కడ పెద్దగా ఇచ్చాము, మీకు కనిపిస్తుందా? ఎందుకంటే రేపు ఫ్యూచర్లో ఎప్పుడైనా కానీ మనము ఎవరన్నా పైన కట్టుకున్నా పక్కన కట్టుకున్నా మనకు వెంటిలేషను తగ్గకుండా ఉంటుంది అన్న దీంతో మేము పెద్ద విండోస్ ఇచ్చుకున్నాం అనమాట హాల్లో. ఇక్కడ పెద్ద విండోస్ ఇవ్వడమే కాకోకుండా మేము కొంచెం కాస్ట్లీ కొయ్య పెట్టించాము, ఎందుకంటే కొద్ది రోజులు తుప్పి పట్టకుండా లైఫ్ రావాలన్న ఒక్క దీంతో. ఇక్కడే హాల్లోనే మాకు డైనింగ్ అటాచ్డ్ కాబట్టి ఓపెన్ పెట్టుకున్నాము. అందుకోసం అనేసి ఇక్కడ మే స్టెప్స్ దగ్గర ఒకటి వస్తుంది విండో. ఇంకా దేవుని రూమ్కి పక్కన టీవీ క్యాబినెట్ పక్కన ఇచ్చేసుకున్నాము. యాక్చువల్గా రూమ్ లాగా పెట్టుకోలేదు, నార్మల్గా పెట్టుకున్నాము అనమాట. ఇంకా అక్కడంతా టైల్స్ గ్రా మార్బల్ లాగా ఇచ్చేసుకున్నాము. తర్వాత దీనికి కబోర్డ్ ఫిట్ చేసుకుందాంలే అని సపరేట్గా ఇవ్వలేదు, మాకు అక్కడ స్పేస్ అడ్జస్ట్ అవ్వలేదు. ఇంక ఇది వచ్చేసి టీవీ క్యాబినెట్ కోసం అనేసి చేసి పెట్టి వదిలేసిండేది. ఇంకా జరుగుతూ ఉంది, టైం పడుతుంది అది యాక్చువల్గా అయితే. సో అప్పుడు మాత్రం ఇక్కడ వరకే కంప్లీట్ అయిందనమాట. ఇంకా విండోస్ ఐటమ్స్ ఏమేం కావాలో మొత్తం అన్నీ తీసుకొచ్చేసి ఇక్కడే పెట్టాము. టైల్స్ అన్నీ మేము టైల్స్ కొనింది కూడా నార్మల్గా అయితే తక్కువలో తీసుకున్నామండి. టూ బై టూలో తీసుకుంటే మీకు ఫార్టీ రూపీస్కే దొరుకుతుంది. లేదంటే కజారియా బ్రాండ్ అయితే బాగుంటుందంట టైల్స్. మేమైతే కనుక ఇవి తీసుకున్నాం నార్మల్గానే. అది టూ బై ఫోర్ తీసుకున్నాము. టూ బై టూ అయితే స్ట్రాంగ్ ఉంటుందంట, ఐడియా లేదు. సో కాబట్టి అలా తీసేసుకున్నాము. అక్కడి నుంచి కొంచెం ముందుకెళ్తే కొంచెం ముందుకెళ్తే కనుక క్రాకరీ యూనిట్, అక్కడ హ్యాండ్ వాష్ కూడా వస్తుంది. ఇక్కడ చూడండి, మేమైతే కొంచెం సిమెంట్ బండలు పెట్టించుకున్నామండి. ఐడియా లేక సిమెంట్ బండలు పెట్టమని చెప్పాము, కానీ నాకు తెలిసి కప్బోర్డ్స్ అయితే కరెక్ట్గా కూర్చుంటాయి. కొంచెం క్వాలిటీ కప్బోర్డ్స్ పెట్టుకోండి, ప్రాబ్లం లేకోకుండా ఉంటుంది. మనకి వింటర్లో కూడా బట్టలు కింద తడి కాకుండా అంటే నెమ్మ ఎక్కకుండా ఉంటాయి. సిమెంట్ బల్లలు అయితే నెమ్మ ఎక్కుతాయి, ఎందుకంటే అది ఆల్రెడీ సిమెంట్ బండ కాబట్టి ఖచ్చితంగా నెమ్మ ఎక్కుతుంది. కాబట్టి మీరు ప్లాన్ చేసుకున్నప్పుడు వాటర్ ప్రూఫ్ లేదంటే కొంచెం క్వాలిటీ ఉన్నవి హండ్రెడ్ టూ హండ్రెడ్ పెడితే దొరుకుతాయి, అలాంటివే పెట్టుకోండి, అప్పుడు ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఇది చాలా హెడేక్ అండి, ఈ బండలు పెట్టించుకుంటే మనకు కరెక్ట్గా సెల్ఫ్స్ ర్యాక్స్ అన్నీ రావన్నమాట. ఇంకా క్రాకరీ యూనిట్ అక్కడ ఇచ్చుకున్నాక ఇక్కడ ముందరైతే మేము అక్కడ అక్కడ ఉందన్నమాట డైనింగ్ టేబుల్ ఇచ్చుకోవాలి. ఇక్కడే ఓపెన్ కిచెన్, ఇది ఓపెన్ కిచెన్కి డైనింగ్ అక్కడ ఇస్తాము, అక్కడ పెట్టాం కదండి, అక్కడే వస్తుందన్నమాట మాకు ఇంకా డైనింగు. అక్కడి నుంచి ఇదంతా వచ్చేసి కిచెన్ పార్ట్. కిచెన్ పార్ట్ కూడా మేము అవే బల్లలు అంతటికీ పెట్టించుకున్నాము ఆల్మోస్ట్.
ఆ బల్లలు పెట్టించుకోవడం వల్ల చాలా దెబ్బతీసేసింది. అక్కడే డైనింగ్ టేబుల్ దగ్గర ఇంకొక పెద్ద విండో కూడా ఇచ్చుకున్నాము. మెయిన్ వెంటిలేషన్ కోసము మేము ఈ విధంగా ఇవ్వడము. ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి ఇస్తే మనకి ఎప్పుడు ఫ్యూచర్లో ఎట్ సైడ్ హౌస్లు కట్టినా లేదు మనమే పైన కట్టుకున్నా అప్పుడు మనకి డార్క్ అనేది ఉండదు. అట్లీస్ట్ విండోస్ నుంచి మనకి వెంటిలేషన్ వస్తుంది. ఎప్పుడైనా వెంటిలేషన్ ప్రాబ్లం లేకోకుండా ఉండాలి. మనం ఎక్కడ ఏ ఇంట్లో ఉన్నా డార్క్గా ఉంటే మనకు కూడా మూడీగా అనిపిస్తుంది అనమాట. సో ఎప్పుడు కూడా వెంటిలేషన్ ఉండేటట్లే మనం ప్లాన్ చేసుకోవాలి హౌస్ కట్టేటప్పుడు, అప్పుడే బాగుంటుంది. ఇంకొచ్చేసి ఇదంతా కిచెన్కే అనమాట. అక్కడ డైనింగ్ వెళ్ళిపోతుంది కదా, మిగిలిందంతా కిచెన్ పార్ట్ వస్తుంది. ఇప్పుడైతే హాఫ్ వరకే కంప్లీట్ అయింది అప్పుడు. ఇక్కడ ఇంకా కిచెన్కి పైన కూడా సెటప్ వస్తుంది. ఇక్కడ చూడండి బల్లలు కూడా అంతా ఇక్కడ కిచెన్లో కూడా పెట్టేశాము. ఇంకా తర్వాత వుడ్డుతో బల్లలతో కానివి ఏదైతే ఉంటుందో అది మాత్రమే వుడ్డుతో పైన ఇచ్చుకునేటివి బల్లలు అవ్వాలనేసి అది వాళ్ళకి మనకి ఐడియా రాదు ఏ విధంగా ఇవ్వాలో అన్న దాంతో సైలెంట్గా ఉన్నాము. ఇంకా తర్వాత అదంతా వుడ్డుతోనే పైన ఇచ్చేటివి మొత్తం వుడ్డుతోనే ఇచ్చుకున్నాము. ఇక్కడ అవి అయిపోయిన తర్వాత ఇదైతే ఇంకా కిచెన్ కోసం అనేసి మొత్తం ప్లేస్ ఓపెన్ కిచెన్, అక్కడే డైనింగ్, తర్వాత బ్యాక్ సైడే క్రాకరీ యూనిట్. ఆ క్రాకరీ యూనిట్కి అటాచ్ హ్యాండ్ వాష్ ఒక్కటి వస్తుంది. ఇక్కడ కూడా మనకి షింక్ వస్తుంది అనమాట. ఇంకా మేము ఇక్కడ నార్మల్గా అయితే ఇంకొకటి ఇద్దాము క్రాకరీ యూనిట్ అనేసి ప్లాన్ ఉంది. సరే అక్కడే ఫ్రిడ్జ్ కూడా అక్కడే వస్తుంది. ఈ పక్కకి లెఫ్ట్లో వస్తుంది అనమాట. ఇంకా ఇంకొకటి మనకి అది జస్ట్ ఒక బీరువా లాగా వస్తుంది కదా, జస్ట్ తీసుకొని అలా దీన్ని రెడీమేడ్గా పెట్టేసుకోవచ్చు, అలా వస్తుంది. సో దానికోసం కూడా అక్కడ కొంచెం ప్లేస్ వదులుకున్నాము. ఇంకా పైన అంతా ఈ విధంగా ఇచ్చేసామన్నమాట. కబ్బోర్డ్స్ నార్మల్ అదే బండి ఇచ్చేసాము. బండి ఇచ్చిన తర్వాత దానికి కబ్బోర్డ్ సెట్ చేసుకోవడమేనే అనుకున్నాం అనమాట. కానీ చాలా కొంచెం రిస్కీ అనిపించింది ఇవి పెట్టడం వల్ల. అదే నార్మల్గా అయితే మనకి ఎలా కావాలో అలా స్పేస్ కొంచెం వచ్చి కొంచెం నీట్గా చేసుకునే వాళ్ళము. ఇంకా అక్కడి నుంచి వస్తే కనుక మామూలుగా పాపకి ఒక బెడ్రూము, తర్వాత ఇది వచ్చేసి పాప బెడ్రూమ్ అనమాట. అక్కడి నుంచి వెళ్తే ఇంకా ఇంకొక మాస్టర్ బెడ్రూమ్ అనమాట. మాస్టర్ బెడ్రూము ఇలా టూ బెడ్రూమ్సే అనమాట. ఇది టూ బిహెచ్కే. సో ఇక్కడైతే ఇంకొక బెడ్రూమ్ వస్తుంది. ఇప్పుడు ఇందులో కూడా మేము వెంటిలేషన్ కోసం అని అంత పెద్ద కిటికీలు ఏమి ఇక్కడ ఇవ్వలేదు, కానీ ఇక్కడ ఇచ్చాము. విండోస్ కూడా త్రీ విండోస్ వచ్చే విధంగా ఇచ్చాము అనమాట. అయితే మేము స్లైడర్స్ పెట్టుకోలేదండి, మా ఓన్కి కాబట్టి స్లైడర్స్ ఏం పెట్టలేదు. ఇక్కడైతే ఇంకా టాయిలెట్ వస్తుంది, కామన్ టాయిలెట్ వస్తుంది. సో దానిపైన కొంచెం స్పేస్ కూడా ఉంది ఇంకా మనకి ఏదైనా థింగ్స్ పెట్టుకోవడానికి కూడా. అది అంటే ఆ ప్లాన్లో అలా వచ్చింది, నార్మల్గా అది అందరికీ వస్తుందా రాదా అనేది ఐడియా లేదు. ఇదైతే కామను. ఇంక ఇక్కడికి వచ్చేస్తే మనము మాస్టర్ బెడ్రూమ్ వస్తుందండి. మేమైతే మిర్రర్స్ కూడా అంతా లోపల కనిపించకుండా కబ్బోర్డ్లోనే వెళ్ళిపోవాలనే దీంతో ఇచ్చుకున్నాము. ఇక్కడ చూసారనుకోండి, మేము మొత్తం డ్రెస్సింగ్ కోసం కూడా అంతా బాత్రూంలోనే చేంజ్ చేసుకునే విధంగా కొంచెం పెద్దగా వచ్చింది మాకు. చూసారా, చాలా పెద్దగా వస్తుంది వాష్రూమ్ అయితే ఇక్కడ కనుక. అది అటాచ్డ్ అండి, మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్గా ఉండే బాత్రూమ్ అన్నమాట. సో బాగా వచ్చింది, చాలా పెద్దగా వచ్చింది. మనం థింగ్స్ అన్నీ అమ్మాయిలు ఉంటే వాళ్ళకి రిలేటెడ్ థింగ్స్ అన్నీ అక్కడే బాత్రూంలోనే పెట్టుకొని అక్కడే యూస్ చేసుకోవచ్చు. అంటే మేకప్ కాదండి, నార్మల్ థింగ్స్ ఉంటాయి కదా కొంచెము. అదేవిధంగా మనకి ఏమైనా సోప్ ఐటమ్స్, సర్ఫ్ ఐటమ్స్ అలాంటివి కూడా అక్కడ పెట్టుకోవచ్చు. బాత్రూమ్ అయితే అంత పెద్దగా వచ్చిందనమాట. సో అందుకోసమే ఆ విధంగా పెట్టించుకున్నాము. ఇంకా థింగ్స్ అన్నీ నేనైతే అక్కడే పెట్టేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా అక్కడి నుంచి బయట వస్తే కనుక ఇంకా పైకి స్టెప్స్ ఇచ్చుకున్నాం కదా, ఇంకా అక్కడి నుంచి లోపల నుంచినే స్టెప్స్ అలా వెళ్ళిపోతాయి. ఇంకా స్టెప్స్ కింద అయితే నార్మల్ ఇందాక చూపించాను కదా విండోస్ అయితే టూ ఉన్నాయని. ఇది ఇంకొక విండో, అదే అక్కడే మనం స్టెప్స్ దగ్గర చెప్పల స్టాండ్ దగ్గర వస్తుంది. ఇంక ఇక్కడైతే లోపల మనము ఏమైనా థింగ్స్ పెట్టుకోవచ్చు. స్టెప్స్ దగ్గర వచ్చేసి వాషింగ్ మిషను, తర్వాత మనము పరక చాట ఇట్లా మనం ఏమన్నా పెడతాం కదా ఇంటి థింగ్స్, అవన్నీ మనం అక్కడే కింద పెట్టేసుకోవచ్చు అనమాట. అదైతే ఇబ్బంది లేకోకుండా ఉంటుంది. అక్కడ అన్నీ చాలా వరకు యూపీఎస్ అలాంటివన్నీ అక్కడ పెట్టుకోవడానికి యూస్ చేసుకోవచ్చు ఇంకా. సో ఆ విధంగా కింద అయితే దానికోసం ఇచ్చాము. మేము పైన అయితే వర్షం పడితే పడకుండా ఇక్కడ చూడండి కొంచెం పైన షీట్స్ వేసాము. సో మొత్తం గోడలు అంటే ఓపెన్ లేకోకుండా గోడ కట్టేసాము. ఎందుకంటే ఆ విధంగా ఉంటే కనుక ఎప్పుడైనా వాటర్ పడితే మనకి లోపలికి వచ్చేస్తాయి, అక్కడి నుంచి పడిన వెల్తర్ లోపలికి కొడుతుంది. ఇక్కడ గేట్ కూడా పెట్టేసాము, అట్లా ఏమీ పడుకోకుండా ఫుల్గా వాల్స్ కవర్ చేసేసి ఫస్ట్, తర్వాత వచ్చేసి మేము దానికి వచ్చి గేట్ ఒకటి ఇచ్చేసాము అనమాట. ఇంకా అక్కడ ఇప్పుడైతే మేమంతా వాటర్ వేసున్నాము, ఎందుకంటే కొంచెం క్యూరింగ్ అవ్వాలన్న దీంతో ఫుల్గా వాటర్ ఉన్నాయి అక్కడ పైనంతా. ఇది జస్ట్ మోడల్ కోసం అని పెట్టిండేది అంతే, ఇక్కడ ఏం లేదు. జస్ట్ ఎలివేషన్ పార్ట్ కోసం అని ఇక్కడ అవి రాడ్స్ వస్తాయి కదా, స్టీల్ రాడ్స్, వాటితో పెట్టాము. ఇంకా తర్వాత వచ్చి ఇంక ఇప్పుడు క్యూరింగ్ కోసం అనేసి ఇట్లా వాటర్ నింపేసి వదిలేసామన్నమాట. అట్లీస్ట్ వన్ వీక్ అలా ఉంటే కొంచెం బాగా క్యూరింగ్ అవుతుంది అన్న దీంతో వదిలేసాము. ఇంకా పైన అయితే చిన్నగా ఇక్కడైతే కూర్చోవడానికి బండ వేయించుకున్నాము. మళ్ళీ మనం ఆ పనులు చేసుకోలేము ఒకసారి ఇదైపోతే అని ఒక బండ వేసుకున్నాం. సమ్మర్లో అలా బాగుంటుంది కదా పైన కూర్చోవడానికి, జస్ట్ ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు ఏదైనా పిల్లలు స్నాక్స్ తినడానికి అని. ఇక్కడైతే ఇంకా బట్టలు వాష్ చేసుకోవడానికి వదులుకున్నాము. అక్కడ ట్యాప్ అన్నీ సెట్ చేస్తే మనం బట్టలు వాష్ చేసేసుకోవచ్చు. ఎప్పుడైనా అంటే ఏదైనా కలర్ షేడ్ అయ్యేటివి ఉంటాయి కదండి, అవి ఏదైనా చేసుకోవాలంటే మళ్ళీ అక్కడ వెళ్ళే అవసరం లేకోకుండా అక్కడే చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసేసి చిన్నగా ఒక రూమ్, ఎలాగో మనం పైన వాటర్ ట్యాంక్ పెడతాం కదా దానికోసం అని ఇంక దాని బదులు ఎలాగో గోడలు కట్టాలన్న ఉద్దేశంతో కొంచెం చిన్నగా ఒక రూము ముందర కొంచెం పెంకులు వేసాము ప్రస్తుతానికైతే. ఇప్పట్లో అయితే పైన కట్టే ప్లాన్ లేదని దాని అలా వేసి వదిలేసామన్నమాట. ఇంకా ఇదైతే అదే చిన్నగా ఒక రూమ్ అనమాట. అక్కడ ఏమన్నా మనం థింగ్స్ తర్వాత ఏదన్నా గ్రాసరీ ఐటమ్స్ అలా కూడా పెట్టుకోవచ్చు, లేదంటే వేస్టెడ్ ఐటమ్స్ ఏమన్నా ఉన్నా కూడా అక్కడ పెట్టుకోవచ్చు అన్న ఉద్దేశంతో ఇంకా ఇది ఒక్కటి అలా కట్టుకున్నాం అనమాట. పైన ఒకే ఒక రూము, ముందర మాత్రం జస్ట్ పెంకులు వేసి చల్లగా ఉంటుందని పెంకులు వేసాము. సో అందరికీ మన వీడియో నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో ఈ విధంగా ప్లాన్ చేసుకుంటే మీరు బాగుంటుందనేది నా ఒపీనియన్. ఎప్పుడన్నా మీరు ఇల్లు కట్టాలన్నది ఉన్నప్పుడు జస్ట్ చూసుకొని ఒక ఐడియా కోసం చూడండి అంతే, దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఇలాంటివి చూసారంటే మీకు ఒక ఐడియా వస్తుంది కదా, మీరు ఏ విధంగా కట్టాలి, కట్టుకోవాలి, కట్టుకుంటే బాగుంటుంది అని. అందుకోసమే చేశాను. So thank you everyone, support చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.